మార్చి 9న వికలాంగుల మహాగర్జన విహెచ్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతుందని ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాన్ సూరి తెలిపారు. గురువారం శశుశేషపురంలోని ఎంఆర్పిఎస్ నగర కార్యాలయం వద్ద వికలాంగుల హక్కుల పోరాట సమితి విహెచ్పిఎస్ తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు భీమడోలు కిరణ్ కుమార్, భారత్ జాతీయ నాయకులు అందే రాంబాబు ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి డాన్ సూరి మాట్లాడుతూ వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఫిబ్రవరి 9న చలో అమరావతి వికలాంగుల మహాగర్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురు గ్రౌండ్లో జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ హాజరవుతారని తెలిపారు.
అన్ని డిమాండ్లను కూడా పరిష్కరించాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు దివ్యాంగుల కోసం తన మరో పోరాటంలో భాగంగా వచ్చే నెల మార్చి 9వ తారీఖున హలో వికలాంగ చలో అమరావతికి పిలుపువ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో లక్షలాది మంది వికలాంగులు మరి ఈ కార్యక్రమానికి వెళ్ళి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము మీ ద్వారా పిలిపిస్తున్నాం.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. హలో వికలాంగ్, హలో వికలాంగ్. పెంచాలి వికలాంగుల పెన్షన్ 6000 వెంటనే, వెంటనే పెంచాలి. వికలాంగుల పెన్షన్ 6000 వెంటనే వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి. వికలాంగుల హక్కుల పోరాట సమితి పరిష్కరించాలి వికలాంగుల డిమాండ్లను వెంటనే, పరిష్కరించాలి వికలాంగుల డిమాండ్లను వెంటనే.
అయితే వెయిట్ చేయండి 10 నిమిషాలు, పావుగంట.
అందే రాంబాబు, జాతీయ కోర్ కమిటీ కో చైర్మన్ని, వికలాంగుల హక్కుల పోరాట సమితి. మార్చి 9వ తారీఖున రాంబాబు, వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ కో చైర్మన్ని. మార్చి 9వ తారీఖు నాడు వికలాంగుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లోని వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వికలాంగుల మహాగర్జనని గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు నిర్వహించబోతా ఉన్నారు.
2019 ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగులకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను మర్చిపోయిండని, మళ్ళా ఇప్పుడు 2024 ఎలక్షన్లు వస్తున్న 5 సంవత్సరాలు గడుస్తున్నా కూడా మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ ఒక్క డిమాండ్ను కూడా నెరవేర్చలేదనేది వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రధానంగా డిమాండ్. 2019 వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో చూసినట్లయితే అవ్వాతాతలకు సంవత్సరానికి 250 రూపాయలు పెన్షన్ పెంచుతూ అదేవిధంగా వికలాంగులు కూడా పెన్షన్ పెంచుతానని ఆ రోజు మేనిఫెస్టో చెప్పడం జరిగింది. గత 5 సంవత్సరాలలో సంవత్సరానికి 250 రూపాయల చొప్పున అవ్వాతాతలకు మాత్రం పెన్షన్ పెంచుతూ నేడు అవ్వాతాతలకు 3000 రూపాయల పెన్షన్, వికలాంగులకు కూడా అదే 5 సంవత్సరాలుగా 3000 రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాడు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది, వికలాంగులకు తక్షణమే 6000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక కారణాలు చెప్పి 5 సంవత్సరాలలో విద్యుత్ బిల్లు సరిగా ఎక్కువ వచ్చిందని, అదేవిధంగా సొంత కారు ఉందని, 4 చక్రాల బండి ఉందని అనేక కారణాలు చెప్పి 1,95,000 మంది పెన్షన్లను ఈ రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేయడం జరిగింది. ఆ యొక్క జీవో నెంబర్ 22ను ఎమ్మటే రద్దు చేసి రద్దయినటువంటి వికలాంగుల పెన్షన్లను మొత్తం కూడా పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వివాహంతో సంబంధం లేకుండా ఒక వికలాంగునిగా పరిగణనకు తీసుకొని వివాహంతో ఎలాంటి సంబంధం లేకుండా ప్రతి ఒక్క వికలాంగుడికి కూడా అంత్యోదయ కార్డు ఇచ్చి 35 కేజీల బియ్యాన్ని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేవిధంగా వికలాంగులకు కూడా పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రాజకీయాల్లో 5% రిజర్వేషన్ కల్పించాలని వికలాంగుల హక్కుల పోరాటం డిమాండ్ చేస్తూ ఉంది. ఇక ఈ క్రమంలో రేపు మార్చి 9వ తారీఖు లోపు జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగుల డిమాండ్ల మీద పరిష్కార దిశగా వెళ్తే బాగుంటుంది. లేని ఎడల మార్చి 9 నాడు ఈ రాష్ట్రంలో వికలాంగులు లక్షలాది మంది వికలాంగులు రోడ్ల మీదకి రాబోతా ఉన్నాం, మహాగర్జన చేయబోతా ఉన్నాం. మహాగర్జనకు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. 2024 ఎలక్షన్లో అన్ని రాజకీయ పార్టీలు కూడా వికలాంగుల డిమాండ్లు, సమస్యలు అన్ని రాజకీయ పార్టీలు కూడా మేనిఫెస్టోలో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. 9వ తారీఖు లోపు రాష్ట్ర ప్రభుత్వము వికలాంగుల సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. లేని ఎడల తాడుపేడు ఆ రోజు తేల్చుకుంటాం. ఆ రోజు ఎలాంటి పరిణామాలు జరిగినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సిందని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఎంతమంది రాబోతున్నారు వికలాంగుల మహాసభ?
వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి 13 జిల్లాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మాకు పింఛన్దారులు మేము ఒక 5 లక్షల మంది ఉన్నాం. పింఛన్ రాని వాళ్ళు, వృద్ధులు, వితంతులు కూడా కలుపుకొని కనీసం ఒక 10 లక్షల మందితోటి వికలాంగుల గర్జన చేయబోతా ఉన్నాం.